Welcome to AR collection and vlogs. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా వరకు షార్ట్ వీడియోస్ కొంచెం టైం ఉంటుంది కాబట్టి శారీ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఇంకా కొంచెం ఏంటంటే లైవ్ అనేది అందరికీ అందుబాటులో ఉండడం లేదు కాబట్టి లైవ్ టైంలో కూడా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. లాంగ్ వీడియోస్ కూడా చాలా వరకు మిస్ అయిపోతున్నాయి కదా. ఈ రోజైతే వచ్చిన స్టాకు ఏమేమి డిజైన్స్ వచ్చాయో అవన్నీ నేను ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు లాంగ్ వీడియో అయితే అందుకోసమే పెట్టాను. మనకైతే వచ్చిన కలెక్షన్లో ఫస్ట్ అయితే ఇది చూపిస్తాను. మంచి జార్జెట్ శారీ అండి ఇది. ఇదిగో సిల్వర్ బూటా వచ్చింది. ఈజీగా క్యారీ చేయొచ్చు అండ్ అంతే హెవీ లుక్ అయితే ఉంటుంది. సాఫ్ట్ జార్జెట్ అని కూడా చెప్పొచ్చు. ఇదిగో శారీ అయితే ఎంత బాగుందో చూడండి. బ్లూ కలర్ లో సిల్వర్ కలర్ బూటా అయితే వచ్చింది. శారీ అయితే సూపర్ గా ఉంది. దీనికి బార్డర్ అయితే ఇలా సిల్వర్ కలర్ వచ్చేస్తుంది. ఇంకా శారీ మొత్తం ఓవరాల్ గా ఈ డిజైన్ లో చిన్న చిన్న బూటా అండ్ మ్యాంగో డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి దీని బ్లౌజ్, కాస్ట్ ఇవన్నీ క్లియర్ గా షేర్ చేస్తాను. తర్వాత దాంట్లో ఉన్న కలర్స్ కూడా చెప్తాను నేను, ఓకేనా? శారీ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. బ్లూ కలర్ లో చాలా బాగుంది కదా లుక్ వైజ్ గా అయితే. టెసల్స్ కూడా అంతే గ్రాండ్ గా లుక్ లో అయితే ఉన్నాయి. శారీ అయితే ఇది అండి, సూపర్ సూపర్ గా ఉంది. సింపుల్ గా మంచి స్మూత్ జార్జెట్ అండి ఇది వచ్చేసి. దీని బ్లౌజు ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి పళ్ళు పాట అయితే ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇంకా ఇలా వచ్చింది. సో డిజైన్ బార్డర్ డిజైన్ లో అయితే బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా శారీ ఓవరాల్ గా లుక్ అయితే ఇలానే ఉంటుంది, ఓకేనా? శారీ బాడీ పార్ట్ మొత్తం ఓవరాల్ గా ఇదే లుక్ లో అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంది. సింపుల్ గా మనం స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్ అయితే సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఈజీగా గుళ్ళల్లోకి క్యారీ చేయడానికి అయితే బాగుంటుంది అండ్ ట్రెడిషనల్ గా కూడా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ అయితే రివీల్ చేస్తున్నాను. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 free shipping only. చాలా చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైస్ కూడా ఇది. అండ్ ఇందులో వచ్చేసి మనకి మంచి రెడ్ కలర్, టమాటా రెడ్ అండ్ కాదు మిర్చి రెడ్ కలర్ కదా, మిర్చి red colour and silver colour border వచ్చేసి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్, రామా గ్రీన్ అంటారా? లేదండి, స్కై అండ్ రామా కాదండి, ఇది ఏదో బ్లూ అంటారు సంథింగ్. మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది 650 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? నెక్స్ట్ కలర్ అయితే ఇది. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచి బచ్చల పండు కలర్లో ఈ కలర్ అయితే ఉంది. ఇక్కడైతే మీకు కలర్ అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి బచ్చల పండు కలర్ అయితే ఈ సారీ ఉంది. ఇది కదా రామా గ్రీన్ కలర్.
ఇది రామ గ్రీన్ కలర్ అండి. Silver colour border, Rama green colour తోటి అయితే శారీ అయితే ఇలా వచ్చింది చూడండి. ఓకేనా? అండ్ ఇంకొకటి వచ్చేసి ఇంకా బ్రింజాల్ కలర్ అయితే ఇంకా హైలైట్ కదా. నాకు తెలిసి ఇందులో ఈ కలర్లలో ఫస్ట్ సేల్ అయ్యేదంటే blue, brinjal, Rama green colour అయితే ఫస్ట్ సేల్ అయిపోతాయి. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది అయితే ఈ కలర్లో ఉంది. ఇంకొక డిజైన్ ఏమొచ్చిందో చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అన్ని ట్రెండింగ్లో ఈ శారీ అయితే ఉంది కదా. ఈ శారీ మన ఛానల్లో కూడా తెప్పించాను. అంతే ట్రెండింగ్గా మన ప్రైస్ అయితే ఇస్తాను. ప్రైస్ వింటే మాత్రం మీకు ఎక్కడ దొరకదు, అంత రీజనబుల్ ప్రైస్ అండి. ఓకేనా? ఒకసారి బ్లౌజ్ అంతా చూపించిన తర్వాత నేను ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. దీని క్యాట్లాగ్ చూసారా? క్యాట్లాగ్ కూడా క్యాట్లాగ్ అయితే ఇది అండి. ఓకేనా? క్యాట్లాగ్ వచ్చేసి ఇది. బ్లౌజ్లో ఇందులో కలర్ శారీ పళ్ళు ఎలా వచ్చిందో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే మొత్తం ఓవరాల్గా మనకు లుక్ అయితే ఇలా ఉంటుంది. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. సూపర్ సూపర్ ఉంది. క్వాలిటీ వైజ్గా అయితే సూపర్గా ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి బార్డర్. శారీ మొత్తం ఓవరాల్గా ఈ బాడీ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. పైన వచ్చేసి మనకి ఈ చిన్న బార్డర్ అయితే ఉంటుంది. ఓకేనా? దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను నేను. ఓకేనా? మంచి బార్డర్ కలర్లోనే వచ్చేసింది. ఈ ఫ్లవర్ డిజైన్ కలర్లోనే ఆపోజిట్గా బార్డర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది, ప్లెయిన్లో వచ్చింది. అండ్ పళ్ళు పాట వచ్చేసి ఇదిగో, ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి. మనకి ఇలా వచ్చింది పళ్ళు పాట అయితే. ఓకేనా? ఇది అండి శారీ అయితే ఓవరాల్గా లుక్ అయితే ఇది. ఓకేనా? దీని ప్రైస్ చెప్పేనా మరి? ఓకేనా? మనకి ఎక్కడైనా 650, 750, 550 ఉంది కదా. మన కలెక్షన్లో ఓన్లీ ఈ శారీ వచ్చేసి 500 ఫ్రీ షిప్పింగ్.
గ్రీన్ అని చెప్పు.
మా వాడేదో చెప్తాను, గట్టిగా చెప్పురా.
గ్రీన్ అని చెప్పు మమ్మీ, ఇట్లా వేరే కలర్.
ఓకేనా? ఇందులో అయితే కొంచెం ఎల్లో ఇష్ కనిపిస్తుందంట. ఎల్లో ఇష్ కాదు, గ్రీన్ కాదు, కలర్ కాంబినేషన్ మిక్స్లో ఉందండి. ఈ శారీ మీకు అందరికీ తెలుసు కదా. శారీ ప్రైస్ వచ్చేసి 500 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇందులో అయితే అన్ని యూనిఫామ్ ప్యాటర్న్ కదా, మొత్తం స్టాక్ అయితే ఇదిగో చూడండి ఎంత స్టాక్ ఉందో అందులో. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ కూడా తీసుకొచ్చాను. ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది శారీ మొత్తం. ఇదిగో దీని క్యాట్లాగ్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. డోలా ఫ్యాబ్రిక్ అండి. సో ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి చూపిస్తాను. ఇంకా శారీ మొత్తం మనకి ఈ లుక్లో ఈ డిజైన్లో ఉంటుంది. బాడీ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగో శారీకి మొత్తం డిజైన్ అయితే ఇలా ఉంటుంది. పైన వచ్చేసి చిన్న లేస్ బార్డర్ అయితే ఉంటుంది. ఓకేనా? Dola silk fabric, brinjal and green colour కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్తో వచ్చిన శారీ అండి. ఓకేనా?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఉంటుంది, బార్డర్ అయితే ఉంటుంది, ప్లెయిన్గా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. అండ్ ఇందులో శారీ పళ్ళు మాత్రం ఈ డిజైన్లో అయితే ఉంది. ఓకేనా, క్లియరా మీకు? ఈ శారీ అయితే ఇది. ఈ శారీ కూడా 500 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు లాంగ్ వీడియో వెంటనే సెండ్ చేస్తాను. మ్యాక్సిమం ఇప్పుడు చాలా వరకు ఆర్డర్స్ అనేది ఇప్పుడే అవుతాయి. మ్యాక్సిమం నేను రిప్లై అయితే ఇస్తాను. 500 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. లైవ్లో చేసి చేసి నెంబర్ అనేది అలానే చెప్తున్నాను. చాలా వరకు నా నెంబర్ అంతా నోటెడ్ అయిపోయిందంట, మన వాళ్ళందరికీ నోటెడ్ అయిపోయింది అక్క అని చెప్తున్నారు. ఓకేనా, ఇది అయితే 500 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, ఇందులో బ్లౌజ్ క్లియర్, పళ్ళు క్లియర్, బార్డర్ వైజ్గా కూడా క్లియర్ కదా. ఇది కూడా చాలా వరకు స్టాక్ అయితే ఉంది. ఓకేనా, శారీస్ గురించి అన్నిటికీ ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను లాంగ్ వీడియోలో. Thank you so much. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Bye.